పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఎలా జన్మించారో మీకు తెలుసా? ఆదిపరాశక్తి తన త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సృష్టిస్తుంది. అయితే ఈ ముగ్గురులో ఎవరో ఒకరు తనను వివాహం చేసుకోవాలని ఆదిపరాశక్తి ఆజ్ఞాపిస్తుంది. మొదట బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అందుకు నిరాకరిస్తారు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన ఆదిపరాశక్తి తన మూడో కన్ను తెరిచి ముగ్గురిని భస్మం చేస్తానంటూ శపించగా పరమేశ్వరుడు ఈ సమస్యకు పరిష్కారం ఆలోచిస్తాడు. శివుడు ఆదిపరాశక్తిని చేసుకోవాలంటే తనకు ఆదిపరాశక్తి దగ్గర ఉన్న మూడో కన్నుని ఇస్తే తనను తాను వివాహం చేసుకుంటాను అని మాట ఇస్తాడు. అప్పుడు అన్నట్టుగానే ఆదిపరాశక్తి శివుడికి మూడో కన్ను ప్రసాదిస్తుంది. ఆ మూడో కన్ను పొందిన వెంటనే శివుడు మూడో కన్ను తెరిచి ఆదిపరాశక్తిని భస్మం చేస్తాడు. అలా భస్మమైన బూడిదను ఒక భాగాన్ని పార్వతిగా, మరో భాగాన్ని లక్ష్మీదేవిగా, ఇంకో భాగాన్ని సరస్వతీదేవిగా సృష్టించారని పురాణాలు చెబుతున్నాయి. ఇలా ముక్కంటి గురించి పురాణాల్లో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ఈ విషయం గురించి మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి.